నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం సరస్వత్యై నమః. ఈరోజు తేదీ 6వ తేదీ జూన్ నెల 2024 గురువారం. ఈరోజు పంచాంగంలోని విశేషాలను మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం వసంత ఋతువు అమావాస్య సాయంత్రం 6 గంటల 7 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పాడ్యమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు గురువారము. నక్షత్రం రోహిణి నక్షత్రము 8 గంటల 16 నిమిషాల వరకు ఉంటుంది రాత్రి వరకు. తర్వాత మృగశిర నక్షత్రం ప్రారంభమవుతుంది. రాహుకాలము 1 గంట 30 నిమిషాల వరకు మధ్యాహ్నం నుంచి 3 గంటల వరకు ఉంటుంది. యమగండము ఉదయం 6 గంటల నుంచి 7 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. వర్జ్యము ఉదయం 1:44 నుంచి 3:16 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం 10 గంటల నుంచి 10 గంటల 40 నిమిషాల వరకు ఉండి మళ్ళీ 2 గంటల 46 నిమిషాలు మధ్యాహ్నము ప్రారంభమై 3 గంటల 36 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయము ఉదయం 11 గంటల నుంచి 11 గంటల 20 నిమిషాల వరకు. ఈరోజు విశేషంగా అమావాస్య తిథి. ఈరోజు అందరం కూడా మనకు పితృదేవతా తర్పణం చేసేవారు చేసుకోవచ్చు. ఈరోజు ఏ దాన ధర్మాలు చేసినా మన పితృదేవతలకి చెందే అవకాశం ఉంటుంది. ఈ అమావాస్య మనము చేసే దాన ధర్మాలకు విశేషంగా ఉంటుంది. ఈరోజు గోవును దర్శించుకోవడము, గోమాతకు ఆహారం ఇవ్వడము, బీదవారికి భోజనం ఏర్పాటు చేయడము, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల మనకున్నటువంటి పితృదోషాలు తొలగి సమస్త శుభాలు చేకూరుతాయని శాస్త్రవచనం. ఓం శుభం భూయాత్.